Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part seventy five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆశ్చర్యపోయాడు సూర్య. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పటిదాకా బాగానే గొడవ పడ్డావు నాతో అని అడిగాడు శుభని. మరి నన్నెందుకు ఊరికే తిడుతున్నారు? నేను ఏం తప్పు చేశాను అని ఒప్పుకుంటా. మీకు కష్టం వచ్చినప్పుడు పారిపోయాను. దానికి రీజన్ మీకు ఇదివరకే చెప్పాను. అయినా మీరు నన్ను అర్థం చేసుకోకుండా ఎన్ని మాటలు అంటున్నారు. నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు? ఇప్పటి వరకు నేను ఎవరిపైనా డిపెండ్ అవ్వలేదు. ఫ్యూచర్లో ఒకరిపైన డిపెండ్ అవ్వాలని కూడా అనుకోలేదు. కానీ నా ప్లాన్స్ అన్నీ మార్చేశారు. పెళ్లితో కాదు, ఆ రోజు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు చెప్పిన మాటలతో. నేను మీ మాటలకు ఎంతో విలువిస్తాను. మీ క్యారెక్టర్ మీద నేను అనుమాన పడలేదు, వేలెత్తి చూపించలేదు మిమ్మల్ని. కాకపోతే మీడియా మిమ్మల్ని అంటుంటే భరించలేక పారిపోయాను తప్ప మీ మీద అనుమానంతో కాదు అని ఇదివరకే క్లియర్ ఇచ్చినా కూడా మళ్ళీ మీరు అదే అంటున్నారు. ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది బాబా అంటూ ఏడుస్తుంది శుభ. వెంటనే సూర్య తనని దగ్గరికి తీసుకొని, అది కాదురా బంగారం, ఏదో మాట వరుసకి అన్నాను. నువ్వంటే నాకు ప్రేమ లేదా? కాకపోతే నీ ఆస్తి ముట్టుకోవద్దు అనుకున్నాను. ఇప్పుడు ఈ విషయం మీ బాబాయ్ పిన్నికి తెలిస్తే నీ ఆస్తి కోసమే నేను నిన్ను యాక్సెప్ట్ చేశానని అనుకోరు. అసలే వాళ్ళది చీప్ మెంటాలిటీ, అందుకే కోపడ్డాను, అంతే తప్ప నీ మీద కోపం కాదురా అన్నాడు తనని ఓదారుస్తూ. ఎవరితో మనకెందుకు బావా, నువ్వే అన్నావు కదా వాళ్ళది చీప్ మెంటాలిటీ అని. అలాంటి వాళ్ళ గురించి మనకు అవసరమా? మనం ఒకరినొకరం అర్థం చేసుకొని మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉంటే చాలు. లోకందేముంది చెప్పు, ఇవాళ మంచి అంటుంది, రేపు చెడు అంటుంది. మొన్న దీక్ష చేసిన పనికి లోకం మిమ్మల్ని తప్పుగా చూసింది. బట్ ఇవాళ మీరే కరెక్ట్ అంటూ మీ వైపు నుంచి మాట్లాడుతుంది. ఆ నమ్మకం లేని మనుషులతో మనకెందుకు అంటుంది శుభ. అది నిజమే, కానీ మనం లోకంలోనే బతుకుతున్నాం కదా. ఈ లోకాన్ని వదిలేసి ఫారెస్ట్ కైతే వెళ్ళం కదా. అలాంటప్పుడు మనల్ని చూసి ఎవ్వరు వేలు చూపించకుండా ఉలా ఉండాలనేదే నా ప్రయత్నం, అంతే తప్ప నిన్ను ఏడిపించాలని కాదు బంగారం అన్నాడు సూర్య. ఓకే ఫైన్ బాబా, ఇప్పుడు ఆ ల్యాండ్ కొంటే మీకు కాకుండా నాకు ప్రాఫిట్ కదా వచ్చింది. మరి నేను మీరు వేరు కానప్పుడు ఆ ప్రాఫిట్ మనదే అవుతుంది కదా. ఎవరో ఏదో అనుకుంటారని మనమెందుకు బాధపడాలి అంటుంది శుభ.
ఓకే ఓకే, ఇక ఈ టాపిక్ వదిలే, నువ్వు ఎడవకు. ఏదో సడన్ గా తెలిసేసరికి నీ మీద కోపడ్డాను అంతే తప్ప నువ్వంటే ప్రేమ లేక కాదే. చూడు, నా మీద కోపంతో డ్రెస్ పైన ఫుడ్ పడేసుకున్నావు, నీకు తినడం కూడా రాదు అంటూ తన ప్లేట్లోంచి ఫుడ్ తీసి ఆమెకు ప్రేమగా తినిపిస్తాడు సూర్య. ఇక హ్యాపీగా వద్దు అనకుండా తినేస్తుంది శుభ. ఇక ఇక ఇద్దరు కాంప్రమైజ్ అయిపోతారు. ఒకరికొకరు తినిపించుకుంటూ లంచ్ కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత ప్లేట్స్ అన్ని తీసేసిన శుభ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి, బావా ఆఫీస్కి వెళ్తున్నావా అని అడుగుతుంది. సోఫాలో రిలాక్స్ గా కూర్చున్న సూర్య దగ్గరికి వచ్చి, వెళ్తున్నాను అన్నాడు. హాల్లో ఎవరు లేకపోవడంతో శుభాని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు సూర్య. నేను వస్తాను ఆఫీస్కి అంటుంది శుభ. ఆఫీస్కి వద్దు కానీ నీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తాను. నేను ఆఫీస్కి వెళ్ళి కారు పంపిస్తా. నువ్వు మన్యాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చేసేయ్. ఈ రోజు ఈవినింగ్ అతుల్ వాళ్ళ ఫ్యామిలీ మన్యాన్ని చూడ్డానికి వస్తున్నారు. అలాగే మన్యా వాళ్ళ ఫ్యామిలీ కూడా. ఈ రెండు ఫ్యామిలీల మీటింగ్ అన్నమాట పెళ్లి గురించి అన్నాడు సూర్య నవ్వుతూ. వావ్, it's amazing బావా అంటుంది శుభ. మమ్మీకి అన్ని విషయాలు చెప్పేశాను. మమ్మీ అన్ని ఏర్పాట్లు చేస్తాను అంది. స్వీట్స్, ఫ్రూట్స్, పూలు తీసుకురమ్మని లిస్ట్ రాసి ఇచ్చింది. నేను తీసుకొస్తాను అన్నాడు. శుభ నడుము చుట్టూ చేతులు వేసి సూర్య. సర్ప్రైజ్ అయిపోయింది శుభ ఆ మాట విని. నిజమా అంది అతని మెడ చుట్టూ చేతులు వేసి. హా, ఇక వెంటనే వాళ్లకు పెళ్లి చేసేద్దాం అన్నాడు దగ్గరికి లాక్కుంటూ సూర్య. మంచి గుడ్ న్యూస్ బావా అని శుభ అంటూ ఉండగా అప్పుడే మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వచ్చిన వసంత వాళ్ళని అలా క్లోజ్ గా చూసేసరికి ఆశ్చర్యపోయింది. సడన్ గా ఆమె కనిపించేసరికి కూడా.
హాయ్ అండి, నేను మీ మైత్రి. ఎక్కడైనా బెస్ట్గా ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా? అలాగే ల్యాండ్ కోసం చూస్తున్నా, ఇది మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఇది కొలాబరేషన్ వీడియో కాదండి. నాకు తెలిసిన వాళ్ళు యూట్యూబ్లో షేర్ చేయమని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ రీల్ చేస్తున్నాను. పూర్తిగా వీడియోని చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లని కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీ మైత్రి.
హలో అండి, హైదరాబాద్ సిటీ నుంచి కేవలం నలభై ఐదు నిమిషాలలో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవచ్చు. ఎల్బీ నగర్ సాగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే.
చింతపల్లి వింజమూరు గ్రామంలో చాలా అద్భుతమైన వెంచర్ ఉంది. రోడ్ కి దగ్గరలో, హైవే కి దగ్గరలో జస్ట్ నిమిషంలో మనం వెంచర్ కి చేరుకోవచ్చు. చూశారు కదా, చుట్టుపక్కల ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి జస్ట్ హైవే నుంచి ఒక్క నిమిషం మాత్రమే మన వెంచర్ కి చేరుకోవచ్చు. Ready to construction venture. మీరు ఒక్కసారి వెంచర్ చూసినట్టయితే ఖచ్చితంగా ఫ్లాట్ తీసుకొని వెళ్తారు, అది మాత్రం నేను భరోసా ఇస్తాను. చూసారు కదా, ఇది వెంచర్ ఎంట్రీ గేట్ అన్నమాట. సో మీరు ఎంట్రీ కాగానే forty feet thirty feet roads ఉంటాయి. ఇది టోటల్ గా పది ఎకరాల వెంచరు, చాలా అద్భుతమైన వెంచరు. ఐదు వేల ఐదు వందలు మాత్రమే గజం. ఫ్లాటింగ్ నెంబర్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, ఆల్రెడీ డెవలప్ మొత్తం అయిపోయింది. సో చాలా అద్భుతమైన venture. Flat register name board కూడా ఉంటుంది, మీరు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తో సహా. చాలా అద్భుతమైన వెంచర్. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, విత్ డ్రిప్ ఇరిగేషన్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఇదే వెంచర్ లో పార్క్ కూడా ఉంది చిల్ల పిల్లల కోసం. హైవే కి దగ్గరలో జస్ట్ వన్ మినిట్ లో వెళ్ళిపోవచ్చు. ఐదు వేల ఐదు వందలు మాత్రమే గజం. ఇది వెరీ నియర్ ట్రిపుల్ ఆర్ ఉంటుంది. అలాగే వెరీ నియర్ ఫోర్త్ సిటీ అనగా ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఉన్న వెంచర్. అలాగే వెరీ నియర్ స్కూల్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉంటాయి, అన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి అన్నమాట. The famous ఇంకో అద్భుతమైన ఏంటంటే the famous Chintapalli Saibaba temple కి కేవలం రెండు నిమిషాల్లో ఈ వెంచర్ కి చేరుకోవచ్చు అనమాట.
మీ బడ్జెట్ని బట్టి గుడ్ will plans కూడా ఉన్నాయండి. ఏది మీకు బెస్ట్గా అనిపిస్తే అది ఎంచుకోవచ్చు.
వెంటనే శుభ లేస్తుంది సూర్య మీది నుంచి. అలాగే సూర్య కూడా పైకి లేస్తాడు కంగారుగా. వసంత చూసినా చూడనట్లుగా లోపలికి వెళ్ళిపోతుంది. ఏం పిల్లలో ఏంటో, ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు అని హ్యాపీగా నవ్వుకుంటూ, ఏంటి బావా నువ్వు, సిగ్గులేదు నీకు అని షైనీగా ఫీల్ అయింది శుభ. ఇది మరీ బాగుంది, నాకేం తెలుసు మమ్మీ వస్తుందని. అది సరే, ఆఫీస్కి ఎప్పుడు వస్తున్నావు? ఇంకెన్ని రోజులు ఇంట్లో కూర్చోబెట్టి నీకు జీతం ఇవ్వాలి? నీ వల్ల మొత్తం అప్పుల పాలు అయ్యేలా ఉన్నాను అన్నాడు సూర్య. అబ్బా అంత సీన్ లేదు కానీ ఇప్పుడు ఆఫ్టర్నూన్ నీతో వద్దాం అనుకున్నాను. బట్ నువ్వు రాగానే నాతో గొడవ పడ్డావు. ఇప్పుడేమో మన్యా ప్రోగ్రాం పెట్టావు. సో రేపటి నుంచి తప్పకుండా వస్తాను అంది శుభ. ఓకే మరి బయలుదేరదామా, లేట్ అవుతుందే, మీటింగ్ ఉంది అన్నాడు సూర్య శుభని మన్యా ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయడానికి. ఓకే బావా నేను హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంటా అంటూ పైకి వెళ్తుంది శుభ. ఈలోపు వసంతకి విషయం చెప్తాడు. సరే నాన్న, త్వరగా పంపించే వాళ్ళను, అలాగే నేను చెప్పిన ఐటమ్స్ కూడా తీసుకురా అంటుంది వసంత. ఓకే అంటూ ఇక ఇద్దరు బయలుదేరుతారు. శుభని తన ఫ్లాట్ దగ్గర వదిలి ఆఫీస్కి వెళ్ళిపోతాడు సూర్య.
మళ్ళీ తను పంపించిన కారులో శుభమన్య రిటర్న్ అవుతారు ఇంటికి. దీక్ష ఎంత చెప్పినా వినకపోవడంతో లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తాడు అశోక్. తను డానీని పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళాలి ఎట్టి పరిస్థితుల్లో. ఆల్రెడీ నువ్వు చేసిన హంగామాకి సొసైటీలో తలెత్తుకోలేకపోతున్నాను అన్నాడు అశోక్. దీక్ష ఇక ఇండియాలోనే ఉంచొద్దు, డానీతో యుఎస్ పంపించేయాలి అనేది అతని ఇంటెన్షన్. కానీ దీక్ష ఒప్పుకోకపోగా అరిచి గీ పెడుతుంది. మళ్ళీ తను సీరియస్గా సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తుంది. దాంతో ఇక తనకు తానే ఒక డిసిజన్ తీసుకున్నాడు అశోక్. ఇందులో మాత్రం ఎలాంటి మార్పు లేదు, ఉండదు అని విషయం ఏంటో చెప్పేస్తాడు అశోక్ దీక్షకి. అదేంటంటే ఇకపైన అశోక్ ఇండియాలో ఉండబోవట్లేదు, సింగపూర్లో సెటిల్ అవుతాను అని, తనొక్కతే ఇండియాలో ఉండమని, ఇక తనకు నచ్చినట్టుగా తన లైఫ్ని లీడ్ చెయ్యమని, ఇకపైన జరగబోయేదానికి పూర్తి బాధితురాలివి నువ్వే, ఈ రోజు నుంచి ప్రతి విషయంలో డిసిజన్ నువ్వే తీసుకో, ఈ తండ్రి అనేవాడు నీకు చనిపోయాడు అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చేసి ఆ తర్వాత డానీకి సారీ చెప్పి, నీకు నచ్చిన అమ్మాయిని నువ్వు చేసుకో డానీ, దీక్ష నీకు కరెక్ట్ కాదు, ఇంత దూరం నిన్ను పిలిపించినందుకు I'm really sorry, మీ అమ్మ నాన్నకి కూడా సారీ చెప్పానని చెప్పు అంటాడు అశోక్. ఆ మాటలు వినేసరికి దీక్ష మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒకవైపు చూస్తే సూర్య నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. తను చేసిన దానికి ఇప్పుడు సూర్యతో మాట్లాడే అవకాశం కూడా లేదు. డానీని పెళ్లి చేసుకోమని వాళ్ళ నాన్న తనని బలవంత పెడుతున్నాడు. తనకు ఇష్టం లేదు అని ఏడిస్తే సింగపూర్లో సెటిల్ అవుతానని డానీని కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నాడు. ఫైనల్లీ ఇక తను ఒంటరిగా ఒక్కదాన్నే ఉండిపోవాలా అని ఆలోచన రాగానే భయపడింది. ఆలోచనలో పడింది దీక్ష. టూ డేస్ నుంచి ఏమీ తినకుండా అలాగే పడుకుంది. ఏ డిసిజన్ తీసుకోవాలో తనకు తెలియట్లేదు. పడుకొని ఆలోచించి ఆలోచించి బాల్కనీలోకి వెళ్తుంది. సిక్స్ మంత్స్ బ్యాక్ తన లైఫ్లో ఎంతో హ్యాపీగా ఉండేది. తన ఫ్రెండ్స్, తన డాడీ, అప్పుడప్పుడు సూర్యతో హ్యాపీగా గడిచింది. బట్ ఈ రెండు నెలల కాలంలో ఒక్కసారిగా తన జీవితం ఆగాధంలో పడినట్లుగా ఉంది. ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి సూర్య కోసం బ్యాడ్గా అనౌన్స్ చేసిందో అప్పటి నుంచి తను ఒక దొంగలా బతుకుతుంది. ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. అసలు తన జీవితాన్ని తనేం చేసుకుంటున్నాను అనేది తనకే అర్థం కావట్లేదు. సూర్య నచ్చాడు, కానీ నేను ఫీల్ అయినట్లుగా అతను ఫీల్ అవ్వట్లేదు కదా. నేను ఎంత బాధపడుతుంటే ఇక్కడ తను మాత్రం ఎక్కడో హ్యాపీగానే ఉన్నాడు. ఇంకెందుకు నేను తన గురించి ఆలోచించాలి అని ఒక క్షణం ఆలోచన వచ్చేసింది.
అంతలోనే నోను, ఎంతైనా నేను ఇష్టపడ్డాను సూర్యాని అని చైర్లో కూర్చొని ఏడుస్తూ ఉండగా రూమ్లోకి వచ్చాడు అశోక్. అక్కడ దీక్ష కనిపించకపోవడంతో బాల్కనీలోకి వచ్చేసరికి ఏడుస్తూ కనిపించింది దీక్ష. కానీ అశోక్ చూడనట్లుగానే చూసి, బేబీ నేను టుమారో ఈవినింగ్ సింగపూర్ వెళ్తున్నాను. ఇక పైన నా బిజినెస్లు అన్నీ నేను అక్కడి నుంచే చూసుకుంటాను. ఇన్ఫాక్ట్ ఇక హైదరాబాద్ లో ఉన్న అన్ని ప్రాపర్టీస్ అమ్మేద్దామని అనుకుంటున్నాను. నీకు ఏవి ఉంచుకుంటావో అవి చెప్తే నీ పేరు పైన రిజిస్ట్రేషన్ చేంజ్ చేస్తాను. ఇక ఆ తర్వాత వాటి మెయింటెనెన్స్ మంచి చెడ్డ ఇక్కడ అన్నీ నువ్వే చూసుకోవాలి. ఇకపోతే నా ఆస్తికి వారసురాలివి నువ్వే. బట్ ఇక పైన మాత్రం నేను హైదరాబాద్ లో ఉండడం లేదు అని చాలా ఫాస్ట్ గా చెప్పేసి ఆఫీస్ కి వెళ్ళిపోతాడు అశోక్. ఇక చాలా భయపడిపోతుంది దీక్ష. అదేంటి డాడీ ఏదో కోపంలో అన్నాడు అనుకున్నాను, కానీ చాలా సీరియస్ గా ఉన్నాడు ఈ మ్యాటర్లో. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎలా ఆయనకు నచ్చజెప్పాలి? హైదరాబాద్ వదిలి వెళ్ళిపోవడం ఏంటి? నేను ఎంత ఫారెన్ ట్రిప్స్ కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ లో ఉండడానికే ఇష్టపడతాను, అది కూడా డాడీతోనే. ఇప్పుడు హైదరాబాద్ లో డాడీ ఉండకపోతే నేను ఒంటరిగా ఎన్ని రోజులని ఉండాలి? అలా అని హైదరాబాద్ ని కూడా వదిలి ఉండలేను. సేమ్ టైం డాడీని కూడా. నేను పుట్టి పెరిగిన ప్లేస్ ఇది, నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. My God, నేను త్వరగా ఒక డిసిజన్ తీసుకోవాలి, డాడీ డిసిజన్ మార్చుకునేలా అని ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది చాలాసేపు దీక్ష. ఆ రోజు సాయంత్రం మన్య పేరెంట్స్ వస్తారు, ఇంకా అతుల్ పేరెంట్స్ కూడా. వాళ్ళు వచ్చిన కాసేపటికి సుష్మా వెంకట్ కూడా వస్తారు. వెంకట్ వేరే పని ఉందని వెళ్ళిపోవడంతో సుష్మా మన్యాని రెడీ చేస్తుంది శుభతో కలిసి. ఇక టిక్కీ ఒక చోట నిలబడడు, ఎటు పడితే అటు పరిగెత్తుతూ ఉంటాడు. సూర్య ఒక పక్కన వాడిని కాపలా కాస్తూనే వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ సప్లై చేస్తాడు. ఆ వచ్చిన వాళ్ళకి ఒకరి ఫ్యామిలీకి ఒకరు నచ్చడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని డిసైడ్ అవుతారు. దాంతో అతుల్ ఫుల్ హ్యాపీ అయిపోతాడు. తమ కూతురు గురించి ఎంత బాగా ఆలోచించినందుకు గిరిధర్ ఇంకా సూర్యకి thanks చెప్తారు మాన్య ఫ్యామిలీ. అతుల్ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు మాన్య అతుల్కి బాగా నచ్చడంతో. త్రీ ఇయర్స్ నుంచి సంబంధాలు చూస్తున్నా మా వాడికి ఎవరూ నచ్చడం లేదు, మొత్తానికి మీ దయ వల్ల మా వాడికి పెళ్లి జరుగుతుంది అంటూ చాలా హ్యాపీ అవుతారు. అలా పెద్దవాళ్ళందరూ ముచ్చట్లో ఉండగా అతుల్ మన్యాకి సైగ చేసి ఒక పక్కన తీసుకెళ్లి తనతో ముచ్చట్లు పెడుతూ ఉంటాడు. మన్య ఇబ్బంది పడుతున్నా అస్సలు పట్టించుకోడు. ఏదో ట్రాన్స్ లోకి వెళ్ళిపోయిన వాడిలాగా పిచ్చివాళ్ల మన్యానే చూస్తూ ఆనంద పరవశంలో మునిగిపోతూ ఉండగా జస్ట్ అప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫైల్ పై సూర్య సిగ్నేచర్ కోసం జశ్వంత్ సూర్య ఇంటికి వస్తాడు. గార్డెన్ లో ఉన్న మాన్య, అతుల్ కలిసి మాట్లాడుకుంటుంటే వాళ్ళని చూసి, వీడు హాసిని భర్త కదా, వీడేంటి ఇక్కడ, పైగా పక్కనున్న అమ్మాయిని గోకుతున్నాడు, అది కాక సూర్య ఇంట్లో వీడేం చేస్తున్నాడు, ఏదో వర్క్ పైన హాసిని వచ్చి ఉంటుంది, ఆ హాసినితో ఈ ఎదవ వచ్చినట్టున్నాడు అని తన ప్రశ్నకు తానే జవాబు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్తాడు జశ్వంత్. అప్పుడే అతుల్ జశ్వంత్ ని చూసి గుర్తుపట్టి, అరే హాసిని వాళ్ళ బావ కదా అని పైకి అనేస్తాడు. ఎవరు అని డౌట్ఫుల్ గా అడుగుతూ మన్యా కూడా అతుల్ చూస్తున్న వైపు చూస్తుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.